వేతనాల సాధన కోసం చెలో హైదరాబాద్ పిలుపులో భాగంగా మెప్మా కార్యాలయం ముట్టడికి బయలుదేరిన పెద్దపల్లి జిల్లా ఆర్పీలను కరీంనగర్ వద్ద పోలీసులు అడ్డుకొని అక్రమంగా అరెస్టు చేయడం ఆ ప్రజాస్వామిక చర్య అని దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కన్వీనర్ మద్దెల దినేష్ ఏఐటిసీ నగర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంఏ గౌస్ తీవ్రంగా ఖండించారు అక్రమ అరెస్టులతో ఉద్యమాలు ఆపలేరని పోలీసులు మహిళలని చూడకుండా అడ్డుకోవడం అమానుషమని ఆగ్రహం వ్యక్తం చేశారు ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేయడంలో కీలక భూమికను పోషిస్తున్న ఆర్పీల పట్ల పాలకులు నిరంకుశంగా వ్యవహరిస్తుండడం సరైనది కాదని ఖండించారు అక్రమంగా అరెస్టు చేసిన ఆర్పీలను తక్షణమే విడుదల చేసి న్యాయబద్ధంగా వారికి రావాల్సిన వేతనాలను తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు మెప్మా విభాగంకు సంబంధించినటువంటి రిసోర్స్ పర్సన్ ఆర్పీలు తమ పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు దాదాపు ఆరు ఏడు నెలల నుంచి వేతనాలు రాక అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో కుటుంబ పోషణకు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న తరుణంలో మరి వారి సంఘాల ఆధ్వర్యంలో నేడు హైదరాబాద్కు సంబంధించి మెప్మా కార్యాలయం ముట్టడికి వెళ్తున్న సందర్భంగా దాదాపు పెద్దపల్లి జిల్లా నుండి రెండు వందల మందికి పైగా మన మహిళా ఆర్పీలు వెళ్తున్న సమయంలో కరీంనగర్ టోల్ గేట్ వద్ద మహిళలన్నీ చూడకుండా కూడా మరి ప్రభుత్వం వారిపై పోలీసులను అడ్డం పెట్టుకొని అక్రమంగా అరెస్టులు చేసి అడ్డుకోవడం నిజంగా ఇది అప్రజాస్వామికమని హక్కుల పోరాట సమితి తరఫున మేము ఖండిస్తూ ఉన్నాం అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైనా కానీ పథకాలు ప్రవేశించబడితే దానికి సంబంధించి కింది స్థాయి నుంచి ప్రజల్లోకి చైతన్యపరిచే విధంగా ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రతి కుటుంబానికి కూడా ఆ పథకం వర్తించేలాగా అదేవిధంగా ఆ పథకం ప్రచారం అయ్యేలాగా మరి ఆర్పీలు ముందుండి అన్ని రకాలుగా చైతన్యపరుస్తూ ఉన్నారు ఇందులో భాగంగా మరి వారికి వేతనాలు ఇవ్వండి మేము ఇబ్బంది పడుతున్నాం మా వేతనాలు మాకు ఇవ్వండి అంటే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అరెస్టు చేయడం నిజంగా విడ్డూరంగా ఉంది ఏది ఏమైనప్పటికీ యుద్ధ ప్రాతిపాదికన అరెస్టు చేసినటువంటి మహిళా సోదరి వెంటనే విడుదల చేయాలి